రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల మధ్య తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఏళ్ల తరబడి పేరుకుపోయిన అనేక ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారం కోసం వారు ప్రభుత్వ స్పందనకై ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యాలు, డిఏలు, నూతన వేతన సవరణ సంఘం పీఆర్సీ నివేదిక అమలు, ఇతర బిల్లుల చెల్లింపుల్లో జాప్యం వారిని తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. అలాగే ఇక ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మార్గాలు అన్వేషించేందుకు ప్రభుత్వం దాదాపు ఆరు నెలల క్రితం ఒక కేబినెట్ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఈ ఉపసంఘం ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీతో జరపాల్సిన సంప్రదింపులు సమావేశం పలుమార్లు వాయిదా పడుతూ వస్తుంది. ప్రభుత్వం మొదట ఏప్రిల్ పన్నెండున సమావేశం నిర్వహించాలని భావించింది. కానీ ఉపసంఘం చైర్మన్ ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి ఆ రోజున వీలు కాకపోవడంతో సమావేశం వాయిదా పడింది. అనంతరం ఏప్రిల్ పదహారవ తేదీకి సమావేశాన్ని నిర్ణయించారు. కానీ ఆ రోజున కూడా సమావేశం జరగలేదు. ఇక ఈ విధంగా కీలకమైన సమావేశం పదే పదే వాయిదా పడటం వల్ల ఉద్యోగ జేఏసీ నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సమస్యల పరిష్కారం పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లోపిస్తుందని వారు ఆరోపిస్తున్నారు. అలాగే ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ప్రధానంగా కోరుతున్న డిమాండ్లు ఏంటంటే, రెండు వేల ఇరవై రెండు జూలై నుండి పెండింగ్లో ఉన్న ఐదు కరువు భత్యాలను, డిఏలను తక్షణమే విడుదల చేయాలని, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా డిఏ ప్రకటించాలని కోరుతున్నారు. ఇప్పటికే చర్చలు పూర్తయిన నేపథ్యంలో యాభై ఒక్క శాతం ఫిట్మెంట్తో రెండవ పీఆర్సీ నివేదికను కమిటీ నుండి తెప్పించుకొని తక్షణమే అమలు చేయాలని, పీఆర్సీ నివేదిక సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఉద్యోగులు మండిపడుతున్నారు. అలాగే ఉద్యోగులకు సంబంధించి వివిధ పెండింగ్ బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని, ప్రస్తుతం ఈ కుబేర్ విధానాన్ని రద్దు చేసి గతంలో మాదిరిగా ట్రెజరీల ద్వారా నేరుగా బిల్లులు క్లియర్ చేసే పద్ధతిని పునరుద్ధరించాలని, అలాగే ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ను సమర్థవంతంగా అమలు చేయాలని కోరుతున్నారు. అలాగే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఈ ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అని గుర్తు చేస్తున్నారు. అలాగే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి జీవో త్రీ వన్ సెవెన్ వల్ల తలెత్తిన సమస్యలను పరిష్కరించాలని మొత్తం సుమారు యాభై ఏడు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పించారు. ప్రభుత్వం నుండి స్పందన కరువు అవడంతో ఉద్యోగ సంఘాలు ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణకు సిద్ధమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ప్రభుత్వ ఉద్యోగులు పోషించిన పాత్రను గుర్తు చేస్తూ ఇప్పుడు తమ హక్కులు, ఆత్మగౌరవం, ఆర్థిక సమస్యల పరిష్కారం కోసం మళ్లీ ఏకతాటిపైకి వస్తున్నామని జేఏసీ నాయకులు ప్రకటించారు.